ఒక్క ముక్క అర్థం కావటం లేదురా. నేను నీకేం అపకారం చేశానురా? నా వెంటబడి ఇట్లా కొడుతున్నావు, నన్ను నా ఫ్యామిలీని నాశనం చేస్తున్నావు కదరా. నువ్వు మాట్లాడే భాష ఏంట్రా? ఏంట్రా నువ్వు మాట్లాడే భాష?
ఎంత చాట ఎంత పరందెంత కాడలు కండో, ఎంత మోహంలో మమ్ముటుండో, ఎవడ కొచ్చునుండో, ఎర్రకులండో, ఎంత ഒരു കാട്ടർ കണ്ടോ, എന്താ മാസലേസ ചേട്ടാ ചേട്ടാ ചേട്ടാ, എന്തായി എന്തായി ചേട്ടോ? ഓ ഓ
అక్కడేమో జనరల్ మేనేజరు, ఇక్కడేమో ఈ చాటగాడు. సమయానికి నువ్వు కూడా వచ్చావా? దమ్మా దా. ఏంటమ్మా అది? Instalment cash. ఓహో, నా ఉద్యోగం పోదు. గజేంద్ర, నీకు రాజేంద్రకి వాళ్ళ బ్రహ్మాండమైన పార్టీ ఇస్తాను. ఆశీర్వదించు, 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 ఆశీర్వదించు.
ചേട്ടാ പാട്ടിയുണ്ടോ? നാను വർക്കോ
వర్క్యూ.
പറയാം.